గౌరవనీయులైనటువంటి కలెక్టర్ మేడం గారికి, డిప్యూటీ DO 5,309 మంది జాయిన్ అయ్యారు మేడం పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం 33,189 మంది జాయిన్ అయ్యారు మేడం.
మీకు టోటల్ ఎంఏ గారు చెప్పండి, మీకు వైపాలెంలో అవుట్ ఆఫ్ స్కూల్
బట్ స్లోగా ఉంది సార్.
కూర్చోండి, మైక్ ఆన్ చేసుకుని మాట్లాడండి.
ప్రతి హెడ్ మాస్టర్ని టచ్ చేసి మేము జీరో ఎన్రోల్మెంట్ నుంచి మేము చేయడం జరిగింది మేడం. సిక్స్త్ ఫస్ట్ క్లాస్ తప్ప మండలం మొత్తం మీద ఇవి అవి చేస్తూ ఉన్నాం మేడం.
సో ఒక క్లాస్ మీ పాడు, పామూరు, వైపాలెం, కేకే మిట్ట. మీరు ఫ్రెండ్స్ లాస్ట్ ఇయర్కి ఈసారికి
చేపిస్తున్నాం మేడం. కొంచెం ఆశ్రమ స్కూల్స్ అలాంటివి ఉన్నాయి మేడం ఆ ఏరియాలో. వాటిని మేము
ఉన్నారా? సో విలేజ్ ఏ విలేజ్లో తక్కువ ఉన్నాయో అక్కడ పంచాయత్ సెక్రటరీ, అక్కడ ఉన్న లోకల్ అదర్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో
ఎంపీడీఓ గారితో రీసెంట్గా పెట్టుకున్నాం మేడం.
ఎన్రోల్మెంట్ చేయించారు, అప్డేట్ చేయలేదా ఏంటి?
అదే మేడం.
అలా ఇష్యూస్ ఉన్నాయా?
అలాంటివి.
మిగతా వాళ్ళు కూడా అదే ఉంటుంది కదా. సో మీరు క్లాస్ 1లో మాత్రమే కాకుండా క్లాస్ 4లో, క్లాస్ 5లో కూడా ట్రాన్సిషన్లో మీకు డిఫరెన్స్ ఉంది. దాంట్లో ఎందుకు అంత డిఫరెన్స్ ఉంది? అక్కడ ఇష్యూస్ ఏంటి?
చేస్తున్నారు.
ఉన్నది ఏఎస్ఆర్, తిరుపతి, సత్యసాయి, ఏలూరు, తర్వాత ప్రకాశం బాటమ్ 5లో ఉన్నారు. టార్గెట్ మనకు ఎన్రోల్మెంట్ 1,80,382 ఉన్నప్పటికీ మనం ఎన్రోల్మెంట్ చేసినది 1,60,926, దాదాపు ఒక 20,000 డిఫరెన్స్ ఉంది. 89% అచీవ్ చేయగలిగాము. So hardly 1 week. So అందరు ఇప్పుడు next subject I come to the teacher attendance అవన్నీ కూడా. సో ఎన్రోల్మెంట్ ఎక్కువ ఫోకస్ పెట్టండి ప్లీజ్. ఒక్క పిల్ల కూడా స్కూల్కి రావాల్సిన చిల్డ్రన్ అవుట్ సైడ్ ఉండకూడదు. సో ఎక్కువ ఫోకస్ పెట్టి ఎస్పెషల్లీ this మీరు ఆల్రెడీ అందరూ చేస్తున్నారు. సో నేను కూడా మీ గ్రూప్స్ అన్ని ఫాలో అప్ చేస్తున్నాను. బట్ లాస్ట్లో ఏదైతే 90% దాకా చేయడం ఈజీ, లాస్ట్ ఒక 10% చేయడమే డిఫికల్ట్. అక్కడే మనం చేయాల్సిన పని అక్కడ ఉంటుంది, మిగతాదన్నీ కూడా ఓకే ఫైన్. అది అవుతుంది 90% దాకా. మీరు 90 అబౌవ్ 100 దాకా 99 దాకా ఎంత ఇది చేస్తారో అక్కడ మీ ఎఫర్ట్స్ ఉంటుంది. So kindly have a meeting with your HMs. కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉన్న మండల్స్, ప్రాబ్లమాటిక్గా ఉన్న విలేజెస్ స్కూల్స్ని టార్గెట్ చేస్తే అక్కడ మీరు పర్సనల్గా విజిట్ చేసి involve MPDOs and tahsildars also. But ఒక్క పిల్ల కూడా బయట ఉండకూడదు. సో అది చాలా చాలా ఇది మీ అందరూ కూడా తెలుసు. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే అంత కీన్గా ఒక్కొక్క అంశాలపైన కూడా కలెక్టర్స్ రిపోర్ట్ పెట్టి ఫాలో అప్ చేస్తున్నారు. సో మీకు కూడా డైరెక్ట్గా మీ కమిషనర్ గారు డైలీ వెదర్స్ పెట్టి చెప్తున్నారు.
డైలీ.
బట్ మన జిల్లా ఎక్కడ కూడా వెనకబడి ఉండకూడదు. Are backward district ఇక్కడ మీరు ఇంకా మోటివేట్ అయ్యి చాలా బాగా ఎన్రోల్మెంట్ 100%. Vijayawada 94, Singarayakonda 93, Racharla 92, Kondepi 92.